ఇక మొదలెడదామా?
అందరికీ గుడ్ మార్నింగ్. మనం అయితే యాతేసి అయితే knm దాదాపు ఫోర్ డేస్ అయితే అయిపోయిందనమాట. సో ఈసారి మనకి మందులు వేయడానికి కూడా ఏమంత అనుకూలించట్లే, ఎందుకంటే వడ్లు కూడా పెద్దగా రేట్ లేవని మనకైతే చూస్తూ ఉన్నాం అనమాట. బస్తా పన్నెండు వందలు పదమూడు వందలు అట్లయితే వేస్తున్నారనమాట. సో ఫైనల్గా ఇంకా యాత వేసిన తర్వాత ఇంకా ముందైతే కొట్టాలనే ఉద్దేశంతో అయితే మనమైతే ముందైతే మొత్తం రెడీ చేస్తున్నాం అనమాట.
ఎర్రిపుప్పులంతా ఒక్క ఈ చోటే చేరారేలా.
ఇంకా మనం ముందైతే రెడీ చేస్తున్నాము. ఒకటి వచ్చేసి డిఏపి, ఎకరాకి ఒక డిఏపి, ఒక Yuriya కట్ట, ఎకరాకి పది కేజీలు వచ్చి జింక్ అయితే కొడుతున్నాం అనమాట.
ఆడి ఇడికి తెలీదు, పెద్ద ఆడవి నువ్వన్నా చెప్పి దొప్పించుకోవద్దు.
మనమైతే ఏవైతే మోసే పనులు అయితే ఉండరు, మన కూలోళ్ళు కూడా వస్తూ ఉన్నారు, చూపిస్తాను వాళ్ళని కూడా. సో దూరంలో అయితే పాపం మోసుకుంటా వస్తూ ఉండరు. సో మనమైతే ఇప్పుడైతే చూద్దాం ఏ విధంగా కొడితే మనకి బెనిఫిట్స్ వస్తాయి ఏంటి. స్టార్టింగే కదా, ఫస్ట్ కోటానే కదా, ముందు పలసంగా కొట్టాలా ఎలా కొట్టాలి ఏంటనేది అయితే ఫుల్గా అయితే మీకైతే చూపిస్తాను అనమాట. సో ఇప్పుడైతే మనమైతే ఇవన్నీ మోసేసుకొని
నిన్ను జాగ్రత్తగా చంటి పిల్లవాడిలాగా ఎత్తుకొని తిరగాలేమో. ఎత్తుకోలేనుగా, తిప్పుకుంటాలే.
Okay madam.
అయిపోయిన తర్వాత మనమైతే కైల్లోకి అయితే వెళ్ళిపోయేసి క్లియర్గా అయితే చూద్దాం అనమాట. మన వాళ్ళు అయితే ముందైతే కొట్టేస్తున్నారనమాట. మంచిగా హుషారుగా అయితే కొడుతున్నారు మన వాళ్ళు.
నేను పెంచుకోవాలని ఉంది. దా మా ఇంటికి వచ్చి.
మా అమ్మ ఒప్పుకోదండి.
మీ అమ్మకి మీ అన్నున్నాడుగా.
నాకు మా అమ్మ ఒక్కతేగా. ఓ పని చేయండి, ఓ మంచి రోజు చూసుకుని మీరే మా ఇంటికి వచ్చేయండి, లైఫ్ లాంగ్ ఉండిపోవచ్చు మీరు.
లైఫ్ లాంగ్ ఉండిపోవచ్చు.
ఇద్దరు దిగారు కైకి, సప్ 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 అని అయిపోతుంది కై. పది నిమిషాలు కై కొట్టేస్తున్నారు. సో మనం గ్యాప్ లేకుండా ప్రతి దగ్గర కొట్టించుకునేలా అయితే చూసుకోవాలా. లేదు.
ఫైనల్గా మన వాళ్ళైతే నీట్గా అయితే ప్రతి ఆరం తిరిగి తిరిగి అయితే ఎక్కడా నీకు ఇబ్బంది లేకుండా అయితే కొడుతున్నారనమాట. సో మనం ఎప్పుడైతే మనం ప్రతి ఆరం తిరిగి ఈ విధంగా కొట్టించుకుంటాం, అప్పుడు నీకు పంట అనేది వేసిన ప్రతి నాటు కూడా నీకు ఆటోమేటిక్గా బతికిపోద్ది కాబట్టి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట. సో ఒకరైతే స్పీడ్గా కొడుతున్నారు, ఒకరైతే స్లోగా అయితే కొడుతున్నారు అనమాట. సో ఎవరు ఎలా కొట్టినా కూడా మనకైతే పని అయితే అవ్వాలి కాబట్టి మనమైతే నీట్గా అయితే కొట్టించాం అనమాట. ఈ వీడియో అందరికీ నచ్చింది అయితే అనుకుంటున్నాను అనమాట. అందరూ ఈ వీడియోని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి రైతులను అయితే ఆదుకుంటానైతే అనుకుంటున్నాను అనమాట. సో అందరికీ జై జవాన్ జై కిసాన్. మీ రైతు బిడ్డ శిరీష్.